ఇందులో మళ్ళా కొత్తగా చేసేది ఏముంది లేదా వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికీ గుర్తుందో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గాను గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కాడిగిపోయి మరి అది పిచ్చి కుక్కరా అని చెప్తారంట మళ్ళీ ఇంకో గుంపు కాడి పోతాడంట మరి ఆ కుక్క నిన్ననే ఒక ముసలోని కలిసిందా అని చెప్తాడు మళ్ళీ ఇంకో గుంపుడి కూతాడు ఆ కుక్క నిన్నని చిన్న పిల్లోని కలిసింద్రా అని చెప్పి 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 వాళ్ళ డే ఆ కుక్కని చంపుతాడంట చంపితే గ్రామస్తులందరూ అబ్బా కథ చచ్చిపోయింది రా అట్లా రోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్ లో ఎత్తినాడు వాడు క్వార్డ్ ఎత్తినాడు వాడు మిక్కర్లు ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే శవిరెడ్డి భాస్కర్ అరెస్ట్ ఏం సార్ తల్లికి వందనం గేలా మీరు అంటేనే వెంటనే రోజుల ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్టు అంటే అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులని చెప్పుకుంటా ఈ రాష్ట ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు అర్థపరసి ఎక్కువ జరుగుతుంది వైసీపీ కొలంబో వెళ్తున్నారు ఇప్పుడు కిడిచారం నిజంగా మీరంతా కొంబోయలు ఉన్నారు రామ రాస్ కూడా పోలీసు వాళ్ళ కానీ ఉంది నేనే కొలంబోతాను పాస్పోర్ట్ కూడా పోలీసు కానీ